బ్రేకింగ్ చూస్తున్నాం. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ను ఈడీ అధికారులు విచారిస్తున్నారు. దాదాపు 2 గంటల నుంచి విచారణ కొనసాగుతోంది. హెచ్ఎండిఏ ఖాతా నుంచి విదేశీ సంస్థకు నిధుల బదిలీపై ఈడీ అధికారులు ఆరా తీస్తున్నారు. విదేశీ సంస్థకు 45 కోట్ల రూపాయల బదిలీ వ్యవహారంపై కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఫార్ములా ఈ రేసులో నిబంధనల ఉల్లంఘనపై ఏసీబీ దర్యాప్తు చేస్తుండగా ఇందులో ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ సంస్థకు నిధుల చెల్లింపుపై ఈడీ మరో కేసు నమోదు చేసింది. దీనిపైనే ఇప్పుడు కేటీఆర్ నుంచి జవాబులు లాగుతోంది. 10 గంటల సమయంలో ఆయన గచ్చిబౌలిలోని నివాసం నుంచి బయలుదేరి నేరుగా ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు కేటీఆర్. ఈ నేపథ్యంలో బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం ముందు భారీ బందోబస్తు చేపట్టారు. సుమారు 200 మంది పోలీసులు అక్కడ మోహరించారు. బాష్పవాయువు, వాటర్ కెనాన్ల వాహనాలను పోలీసులు తెప్పించారు. ఇక మరోవైపు ఈడీ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకున్నారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. దీంతో ఇక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అయితే దర్యాప్తులో భాగంగా ఇప్పటికే ఇదే కేసులో నిందితులుగా ఉన్న అప్పటి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ విచారించింది. వారి స్టేట్మెంట్ ఆధారంగా ఈడీ కేటీఆర్ కు ప్రశ్నలు సంధిస్తోంది.
Right, formula E car race కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ను ఈడీ అధికారులు విచారిస్తున్నారు. దాదాపు 2 గంటల నుంచి విచారణ కొనసాగుతోంది. హెచ్ఎండిఏ ఖాతా నుంచి విదేశీ సంస్థకు నిధుల బదిలీపై ఈడీ అధికారులు ఆరా తీస్తున్నారు. విదేశీ సంస్థకు 45 కోట్ల రూపాయల బదిలీ వ్యవహారంపై కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఫార్ములా ఈ రేసులో నిబంధనల ఉల్లంఘనపై ఏసీబీ దర్యాప్తు చేస్తుండగా ఇందులో ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ సంస్థకు నిధుల చెల్లింపుపై ఈడీ మరో కేసు నమోదు చేసింది. దీనిపైనే ఇప్పుడు కేటీఆర్ నుంచి జవాబులు లాగుతోంది. అంతకుముందు ఆయన గచ్చిబౌలిలోని నివాసం నుంచి బయలుదేరి నేరుగా ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం ముందు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు 200 మంది పోలీసులు అక్కడ మోహరించారు. బాష్ప వాయువు, వాటర్ కెనాన్ల వాహనాలను పోలీసులు తెప్పించారు. మరోవైపు ఈడీ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకున్నారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అయితే దర్యాప్తులో భాగంగా ఇప్పటికే ఇదే కేసులో నిందితులుగా ఉన్న అప్పటి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ విచారించింది. వారి స్టేట్మెంట్ ఆధారంగా ఈడీ కేటీఆర్ కు ప్రశ్నలు సంధిస్తోంది. విదేశీ సంస్థకు 45 కోట్ల రూపాయల బదిలీ వ్యవహారంపై కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఫార్ములా ఈ రేస్లో నిబంధనల ఉల్లంఘనపై ఏసీబీ దర్యాప్తు చేస్తుండగా ఇందులో ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ సంస్థకు నిధుల చెల్లింపుపై ఈడీ మరో కేసు నమోదు చేసింది. దీనిపైనే ఇప్పుడు కేటీఆర్ నుంచి జవాబులు లాగుతోంది.
రైట్, 10:30కి మనం చూసాం, ఏదైతే నందినగర్ నుంచి కాకుండా గచ్చిబౌలిలో నివాసం నుంచి కేటీఆర్ అయితే ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈడీ కార్యాలయం చేరుకునే ముందు కూడా కార్యాలయం వద్దకి భారీగా బీఆర్ఎస్ శ్రేణులు వచ్చారు. పోలీసులు కూడా మూడంచెల భద్రత అక్కడ ఏర్పాటు చేశారు. స్టిల్ 10:40 నుంచి ఇప్పటి వరకు కూడా విచారణ అయితే కొనసాగుతోంది. ప్రజెంట్ అప్డేట్స్ తెలియజేయడం మా ప్రతినిధి రవిచంద్ర సిద్ధంగా ఉన్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ రవిచంద్ర, ఉత్కంఠభరితంగా సాగుతోంది విచారణ అయితే కొనసాగుతోంది. అడ్వకేట్ లేకుండానే సింగిల్ గానే వెళ్ళినట్టుగా తెలుస్తోంది కేటీఆర్ అయితే. విచారణ ఇంకా ఎంతసేపు, ఎంత సమయం జరిపే అవకాశం కనిపిస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
అయితే ఆశ, 2.5 గంటల సమయం నుంచి కేటీఆర్ని విచారణ చేపడుతున్నారు ఈడీ అధికారులు. ఇప్పటికే 2.5 గంటల సమయం అయిపోయింది, ఆ విచారణ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించిన కేసు విషయంలో ఫెమా చట్టం కావచ్చు, దాంతోపాటు పిఎంఎల్ఏ చట్టం కావచ్చు, ఈ రెండు చట్టాలని ఉల్లంఘించేట విషయంలోనే ఈడీ దర్యాప్తు కొనసాగుతుంది. గతంలో ఇదే కేసు సంబంధించి ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించిన కేసు విషయంలో ఐఏఎస్ అధికారి, అప్పట్లో ఆయన మున్సిపల్ శాఖకు సంబంధించిన ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన అరవింద్ కుమార్ను కూడా ఈడీ విచారించింది. అప్పట్లో హెచ్ఎండిఏకి ప్రధాన ఇంజనీర్గా పనిచేసిన, చీఫ్ ఇంజనీర్గా పనిచేసినట్టుగా బిఎల్ఎన్ రెడ్డి వాళ్ళ విచారణ పూర్తి అయిపోయింది. అప్పట్లో 6-6 గంటలు వాళ్ళ విచారణ చేపట్టారు. వాళ్ళు ఇచ్చినట్టుగా వాంగ్మూలం, వాళ్ళ విచారణ ఎందుకు ఇక్కడ కోర్టు చేయాల్సి వస్తుందంటే వాళ్ళని విచారించినట్టుగా వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ని బట్టి ఇప్పుడు కేటీఆర్కి ప్రశ్నలు ప్రశ్నిస్తున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఇచ్చినట్టుగా రిపోర్ట్ను ఆ రోజు ఏం జరిగింది, అప్పుడు ఎందుకు విదేశీ కంపెనీకి నిధులు బదలాయింపు చేయాల్సి వచ్చింది, ఏ విధంగా బదలాయింపు జరిగింది, ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఎవరిది, ఆదేశాలు ఎవరి అనే కోణంలో విచారణ చేపడుతున్నారు. అయితే కేటీఆర్ కూడా నా ఆదేశాలతోటి అంటూ కూడా ఏసీబీ విచారణ తర్వాత కూడా చెప్పారు. దీంతో కేటీఆర్ కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. అయితే ఏసీబీకి ఆ క్లారిటీ ఇచ్చిండు, మరి ఈడీకి కూడా అదే క్లారిటీ ఇస్తున్నారా, అదే క్లారిటీ అదే అంశం మీద మాట్లాడుతున్నారా అన్నది సాయంత్రానికి తెలిసేట్టుగా అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మాత్రం సుదీర్ఘంగా విచారణ కొనసాగుతుంది. మనం ఈడీ ఆఫీస్ ముందర ఉన్నాం. భద్రత కూడా అంటే కాస్త సడలింపు చేశారు. భద్రత కూడా అంటే ఇంతకుముందు భారీ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసారు, ఇప్పుడు కాస్త వదిలేసారు. ఎందుకంటే ఉదయం బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వచ్చారు. దాంతో వచ్చేసి కాసేపు హడావుడి కూడా చేశారు, వాళ్ళతో నినాదాలు కూడా ఇచ్చారు. వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేశారు, కొంతమంది వ్యాన్లో పంపించారు. ఆ తర్వాత భద్రత కూడా సడలింపు చేశారు. దీంతో ఈ విధంగా చూడొచ్చు, ఈడీ కార్యాలయంలో 2.5 గంటల నుంచి సుదీర్ఘంగా విచారణ చేపడుతుంది ఈడీ అధికారులు.
విచారణ చేపడుతున్నారు. ఇందులో గతంలో ఉన్నటువంటి ఒక కేసు సంబంధించి అందులో ఉన్నటువంటి ఉల్లంఘనలు కావచ్చు, ముందుగా ఎఫ్ఈఓ కంపెనీకి సంబంధించిన బదలాయింపు అంశానికి సంబంధించి ఆర్బీఐ గైడ్లైన్స్ ఉల్లంఘించినట్టుగా సంబంధించిన అంశాల మీదనే ఎక్కువగా విచారణ చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇందులో సుమారు 50-30 ప్రశ్నలు, దాంతోపాటు అనుబంధ ప్రశ్నలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. విచారణ సుదీర్ఘంగా సాగేటానికి అవకాశం ఉంది. మరికొద్ది సేపట్లో కేటీఆర్ కూడా ఇక్కడే మధ్యాహ్న భోజనం కూడా విరామ సమయం ఇస్తారు. మరో అర్ధ గంటలో విరామ సమయం ఇచ్చేటానికి అవకాశాలు ఉన్నాయి. కేటీఆర్కి సంబంధించిన భోజన ఏర్పాట్లు కూడా ఇక్కడే చేస్తున్నారు. ఆయన ఇక్కడి నుంచే భోజనం చేసి ఆ తర్వాత విచారణ కొనసాగటానికి అవకాశాలు ఉన్నాయి. సాయంత్రం 4 తర్వాతనే ఇక్కడి నుంచి కేటీఆర్ని పంపించేటానికి అవకాశాలు ఉన్నాయి. 4 గంటల వరకు విచారణ కొనసాగుతుంది. సుదీర్ఘ విచారణ జరిగేటానికి అవకాశం సుమారు 6 గంటల పాటు ఈ విచారణ కొనసాగుతుంది. అయితే కేటీఆర్ నుంచి ఎక్కువగా ఇచ్చేటానికి స్టేట్మెంట్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇదే అంశానికి సంబంధించి అయితే ఈడీ అధికారులు ఇచ్చినటువంటి నోటీసులు, కేటీఆర్కి ఇచ్చినటువంటి నోటీసులు స్పష్టంగా డాక్యుమెంట్స్తో రావాలని చెప్పారు. అయితే ఒకవేళ ఆయన డాక్యుమెంట్స్తో వచ్చారా రాలేదా, వాళ్ళు అడిగినటువంటి ఒక డాక్యుమెంట్స్తో వస్తే సరే సరే, లేకపోతే మళ్ళీ విచారణ కొనసాగుతుంది. ఈడీ మళ్ళీ కేటీఆర్ను పిలిచేటానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈడీ అధికారులకు కేటీఆర్ ఆస్తులపై కేటీఆర్
రవిచంద్ర, ఉదయం జరిగినటువంటి సంఘటన, ఉదయం జరిగినటువంటి పరిస్థితులు చూసినట్లయితే కొన్ని అనుమానాలు ఇంతకు ముందు మనం ఏదైతే 10 గంటల ప్రాంతంలో మాట్లాడుకోవడం అడగడం జరిగిందో, సేమ్ ఏసీబీ కార్యాలయానికి విచారణకి వెళ్ళినప్పుడు కానీ మొదటిసారి కానీ రెండోసారి కానీ బీఆర్ఎస్ శ్రేణులు ఇంటికి వెళ్లారు, మాట్లాడారు, వచ్చారు తప్ప ఏసీబీ కార్యాలయం దగ్గర మనం అంత హడావుడి కనిపించలేదు. కానీ ఈ రోజు ఈడీ కార్యాలయానికి మొట్టమొదటిసారిగా ఈ కార్యాలయం సంబంధించి విచారణకు హాజరు కాబోతున్నప్పుడు ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా అక్కడికి వచ్చారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు అందరూ కూడా అక్కడికి వచ్చి కేటీఆర్ కేటీఆర్ అంటూ నినాదాలు చేసినటువంటి సిచ్యువేషన్. కొంతమందితో iNews మాట్లాడి ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎందుకు ఈసారి అంటే ఎక్కడో తెలియనటువంటి భయం, మేము ఉన్నాము, మేము ధైర్యం చెప్పడానికి వచ్చాము, పార్టీకి సంబంధించి మేము అండగా ఉంటామని చెప్తున్నారు, అరెస్ట్ చేసే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అనే కోణాలు కూడా వినిపిస్తున్నాయి. మీరు ఉదయం చెప్తున్నారు, ఇంకా స్టిల్ అటువంటి పరిస్థితులే ఉన్నాయా, లేదంటే ఆఫ్టర్ లంచ్ బ్రేక్ తర్వాత ఏదైనా పరిస్థితులు మారే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే ఆశ అరెస్టు చేసేటానికి అవకాశాలు లేవు, కానీ అలాంటి వాతావరణం కనిపించే విధంగా ప్రవర్తించారని చెప్పుకోవచ్చు బీఆర్ఎస్ నేతలు. అంతేకాకుండా గతంలో కేటీఆర్ కూడా అన్నారు, ఈ కేసులో అరెస్టు వరకు వెళ్తుంది, అరెస్టు తర్వాత నేను పాదయాత్ర చేస్తానని కూడా చెప్పారు. ఆ విధంగా జైలుకు పోయించిన తర్వాత పాదయాత్ర కూడా చేస్తానని చెప్పారు. దీన్ని బట్టేసి బీఆర్ఎస్ శ్రేణులు కూడా అరెస్టు కన్ఫామ్ అన్నట్టు ఆ విధంగా వాళ్ళకు కూడా ఒక క్లారిటీగా వాళ్ళు కూడా ఒక ఆలోచనతో ఉన్నారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ విధంగా కేటీఆర్ అరెస్టు విషయాన్ని కూడా ఈ విధంగా హడావుడి చేశారని చెప్పుకోవచ్చు. కేటీఆర్ అరెస్ట్ చేస్తారన్న ఆ హైప్ కూడా క్రియేట్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతల్లో ఈ ఆలోచన తెప్పించే విధంగా ఆ విధంగా కూడా చేశారని చెప్పుకోవచ్చు. అయితే అలాంటి వాతావరణం అయితే ఈసారి ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈడీ వాళ్ళు ప్రాథమిక విచారణ మాత్రమే, ఫస్ట్ టైం ఇవాళ మొదటిసారిగా ఆయన కేటీఆర్ ఈడీ ముందుకు వచ్చారు. ఇంకా దఫాదఫాలుగా విచారణ చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్తో రావన్నారు. వాళ్ళు తీసుకురమ్మన్న డాక్యుమెంట్స్ ఒకవేళ కేటీఆర్ తీసుకురాకుంటే మాత్రం మళ్ళీ విచారణ కొనసాగుతుంది. అంతేకాకుండా మళ్ళీ వచ్చినప్పుడు కూడా డాక్యుమెంట్స్ లేకుంటే, అంతేకాకుండా ఇవాళ డాక్యుమెంట్స్ కూడా అందుబాటులో లేకుంటే కేటీఆర్ నివాసాల మీద కావచ్చు, కేసీఆర్ నివాసాల మీద కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఆస్తులు వివిధ ప్రాంతాల్లో వాళ్ళ బంధువుల నివాసాల మీద కూడా ఆ ఈడీ అధికారులు దాడులు చేసేటువంటి అవకాశం ఉంది. సేమ్ ఏసీబీ అధికారులు కూడా అదే విధంగా చేస్తారు. ఆ పరిస్థితి కూడా ఆ దగ్గరలోనే ఉండేటువంటి అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకో. ఎందుకంటే ఈడీ గతంలో ఏ కేసు విషయంలో చూసినా కానీ, అంటే ఈడీ కార్యాలయానికి వస్తేనే విచారణ కాదు, ఈడీ దానికి సంబంధించిన ఆ కేసుకు సంబంధించిన ఏ1గా ఉన్నటువంటి కేటీఆర్ నివాసాల మీద కూడా దాడులు చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. దాంతో ఈ విధంగా కొనసాగుతాయి. కాకపోతే ఒకేసారి కాకుండా వాళ్ళు ఇచ్చినట్టు కేటీఆర్ ఇచ్చినట్టుగా రిపోర్టు, ఆయన ఇచ్చినట్టుగా వాంగ్మూలాన్ని పూర్తిగా స్టడీ చేసిన తర్వాత, అధ్యయనం చేసిన తర్వాతనే ముందుకెళ్తారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ విధంగా విచారణ కొనసాగుతుంది. ఇది ప్రాథమిక విచారణ. మొదటిసారి ఈడీ ముందు కేటీఆర్ హాజరయ్యారు. ఈ విధంగా ఆ తర్వాత ఈయన ఇచ్చేసిన స్టేట్మెంట్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఇప్పటికే ఏసీబీ దగ్గర ఈడీ రిపోర్టు కూడా తీసుకుంది. దాని మీద పరీక్ష, దాని మీద కూడా అధ్యయనం చేసింది. ఆ తర్వాత బిఎల్ఎన్ రెడ్డి కావచ్చు, దాంతోపాటు అరవింద్ కుమార్ కావచ్చు, వాళ్ళు ఇచ్చినట్టుగా వాంగ్మూలం కావచ్చు, వీటన్నింటినీ అధ్యయనం చేసిన తర్వాతనే ఆయనను ప్రశ్నల సరళిని రూపొందించారు. ఆ ప్రశ్నలకు కేటీఆర్ ఇప్పుడు సమాధానాలు చెప్తున్నారు. అందులో అనుబంధ ప్రశ్నలు కూడా ఉంటాయి, వాటికి కూడా సమాధానం చెప్తారు. ఆ సమాధానాలు గతంలో ఉన్నట్టుగా జరిగినట్టుగా సంఘటనలు ఒకే విధంగా ఉంటే సరిపోతుంది. లేదంటే మళ్ళీ ఈడీ దూకుడు పెంచేటానికి అవకాశాలు ఉన్నాయి, దఫాదఫాలుగా విచారణ చేసేటానికి అవకాశాలు ఉన్నాయి. కేటీఆర్ని ఈసారి ఈడీ ఆఫీస్కు పిలుస్తారా, లేదంటే కేటీఆర్ ఇంటికే నేరుగా వెళ్తారా? ఆయనకు సంబంధించిన నేరు ఇప్పుడు నందినగర్ కావచ్చు, అటు వాడు గచ్చిబౌలి ఉన్నట్టుగా ఫామ్ హౌస్లో కావచ్చు, ఈ విధంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నట్టుగా నివాసాలు, అటు సిరిసిల్లో ఆయన నియోజకవర్గం కాబట్టి ఈ విధంగా కొన్ని చోట్ల కూడా దాడులు చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అది కూడా జరిగే రోజులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ కేసులో ఉన్నట్టుగా బీఆర్ఎస్ నేతలకు ఒక అనుమానం ఏంటంటే, అటు ఇటు తిరిగి ఇందులో ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో అంటే బీఆర్ఎస్కు పరోక్షంగా నిధులు వచ్చాయి, పరోక్షంగా ఆ నిధులు ఈ ఫార్ములా ఈ కార్ సంబంధించిన నిధులు ఆ విధంగా వచ్చాయి, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో విరాళాల రూపంలో వచ్చాయని విధంగా ప్రొజెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. అందులో పార్టీ మీద ఆ విధంగా బదనాం చేసే విధంగా ఈ విధంగా ఈ కేసు కనిపిస్తుందంటూ బీఆర్ఎస్ నేతలు ముందు నుంచి అదొక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసులో అవినీతి కంటే ఎక్కువగా అనుమానాలు, ఇందులో నిబంధనల ఉల్లంఘనలు ఎక్కువగా ఉన్నాయి. వాటి మీదనే విచారణ కొనసాగుతుంది. ఆశ.
Right Ravichandra, thanks for the update.